ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈ రోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, తల్లి ఇది చివరి అవకాశం. ఇప్పటికే 2 అవకాశాలు నువ్వు పోగొట్టుకున్నావు. ఈ అవకాశం కూడా నువ్వు పోగొట్టుకుంటే కనుక నీ కర్మఫలాలు తగ్గే అవకాశం అనేది లేదు తల్లి, జాగ్రత్త పడు అని చెప్పి బాబా మనతో అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళదామండి. బాబా అండి మనకి ఎన్నో రకాలుగా మంచి మంచి అవకాశాలను కల్పిస్తూ ఉంటారండి. మనం ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటాం, బాబా నాకు ఒకే ఒక అవకాశం కనిపించు బాబా, నేను ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తూ ఉన్నాను, ఈ ఒక్క అవకాశం కనుక నాకు ఇస్తే నేను నా జీవితంలో నెగ్గి చూపిస్తాను బాబా అని చెప్పి మనం ఎన్నోసార్లు అడుగుతూ ఉంటామండి. కానీ బాబా మనకి అవకాశాలు ఇస్తూనే ఉంటారు, అది మనం గమనించలేకపోతూ ఉంటాం. అలాగా మనం తెలుసో తెలియకో ఎన్నో రకాల అవకాశాలను మనం మిస్ చేసుకుంటూ ఉంటాం. అలాగే ఒక భక్తుడికండి తనకి తెలిసినా కూడా 2 అవకాశాలను మిస్ చేసుకున్నాడు, అంటే వదులుకున్నాడండి ఆ 2 అవకాశాలు కూడా. ఇంకా ఇది చివరి అవకాశం. ఎప్పుడు కూడా అంటే 3 అవకాశాలు ఉంటూ ఉంటాయి, 3 కోరికలు ఉంటాయి. 3 నిజంగా త్రిమూర్తులకి ఈ ప్రపంచంలో ఎంత శక్తి ఉందో అలాగే 3 అనే సంఖ్య కూడా అంత శక్తి ఉందండి. అలాగే బాబా చివరి ఆఖరి అవకాశం నీకు ఇస్తున్నాను, ఈ అవకాశాన్ని కూడా నువ్వు పోగొట్టుకోకు, ఈ అవకాశం పోగొట్టుకుంటే కనుక నీ కర్మఫలాలు తగ్గడానికి అవకాశం ఉండదు అని చెప్పి. నిజంగా అండి ఏదైనా సరే ఒక పని అనేది మనకు సక్సెస్ అవ్వటం లేదు అని అంటే కనుక దాని వెనకాల మన పోయిన జన్మలో కానీ ఈ జన్మలో కానీ చేసే కర్మఫలాల వల్ల మనం అనుభవిస్తూ ఉంటాము అనేది మనకి పెద్దలు తెలిపిన ఒక మంచి విషయం అండి. అందువల్ల మనం ఎప్పుడూ కూడా అండి మనకు వచ్చే అవకాశాలని ఎప్పుడైనా సరే మనందరికీ కూడా మంచి మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి అనేది మనం ఎలా తెలుసుకోవాలి, ఎలా తెలుస్తుంది అంటే బాబా మనకి ఈ కథ ద్వారా తెలియజేస్తున్నారు. ఇంకా ఆ కథలో ఏం చెప్పారు అనేది మనం తెలుసుకుందామండి. ఇలాగే ఒక భక్తుడండి, ఆ భక్తుడికి నిజంగా అండి ఎన్నో రకాల సమస్యలు అనేవి ఉన్నాయి. అలాగే ఆ సమస్యల నుంచి బయటకు వస్తూ అతను ఎన్నో రకాలుగా చాలా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఫేస్ చేసుకుంటూ జీవితంలో నెగ్గుకుంటూ వస్తూనే ఉన్నాడండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే అండి, తనకి బిజినెస్లో చాలా వరకు కూడా తను కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ అండి. అంటే ఇంతకుముందు ఉన్న బిజినెస్ కాకుండా ఇప్పుడు కొత్తగా ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఈ బిజినెస్లో అనేది లాభాలు రావటం లేదని, ఇంతకుముందు బిజినెస్లో ఎన్ని రకాలుగా లాభాలు వచ్చినా కూడా ఇప్పుడు చేసే బిజినెస్ సక్సెస్ అవ్వటం లేదని, బాబా నాకు ఒక్క అవకాశం ఇవ్వు బాబా, నా బిజినెస్లో లాభాలు రావటం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, ముందంతా కూడా నేను బాగానే కదా సంపాదించుకుంటున్నాను, అన్ని రకాలుగా నేను మొదటి స్థానంలో ఉండేవాడిని, ఇప్పుడు నా పరిస్థితి ఇలా ఉంది బాబా, నాకు ఇంకొక అవకాశం ఇవ్వు అని చెప్పి. నిజంగా అండి ఎన్నో రకాలుగా మనందరం అనుకుంటాం, మంచి వాళ్ళకు మట్టుకే ఎందుకు కష్టాలు వస్తాయి, చెడ్డవాళ్ళు మటుకు బాగా పైకి పైకి ఇంకా కూడా ఎదుగుతూనే ఉన్నారు కదా అని. అలాగేనండి శత్రువులు కానీ చెడ్డవాళ్ళు కానీ మన కళ్ళ ముందు ఎదుగుతున్నట్టుగానే కనిపిస్తుంది, కానీ వాళ్ళ లోపల వాళ్ళు ఎంత సతమతమవుతున్నారు, ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నారనేది మనం పక్క నుండి చూడం కాబట్టి మనకి తెలియదన్నమాట. అలాగే ఈ కథలో ఉన్న ఈ మనిషికండి, ఇతనికి నిజంగా అండి బాబా ఎన్నో రకాల అవకాశాలు ఇస్తూ ఉన్నాడు. కానీ ఈ అవకాశం అనేది ఇప్పుడు ఇన్ని రకాలుగా వచ్చేసి అతను లాభాలు చూస్తూ ఉన్నాడు. ఫస్ట్ నుంచి కూడా ఎంతో సవ్యంగా సాగిపోతున్న తన జీవితం అనేది తను నిర్ణయించుకున్నది. బాబా ఎన్నో రకాలుగా మంచి మంచి అవకాశాలు ఇస్తూ ఉన్నప్పుడు తనకి ఆ అవకాశాల్ని వద్దు అని చెప్పేసి చేయి జార్చుకున్నాడండి, అంటే వదులుకున్నాడనమాట. ఇప్పుడు ఆ అవకాశం అనేది ఎలా వస్తుంది అని అంటే, తనకి ఒక ఫ్రెండ్ ఉన్నాడండి. ఆ ఫ్రెండ్ మూలంగా తనకి ఒక బిజినెస్ అనేది పెట్టుకుందాం రా, మన ఇద్దరము కలిసి చేద్దాము, నాకు కూడా నువ్వు కొంచెం సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది, నువ్వు నాకు ఇన్వెస్ట్మెంట్ పరంగా అంటే పెట్టుబడి నువ్వు ఏమీ పెట్టలేకపోయినా కూడా మోరల్ సపోర్ట్ అండి, అంటే ఒక మాట సహాయం అనేది, అంటే ఆ ఫ్రెండ్కి అనేది మాటలు అనేది అంతగా మాట్లాడడం చేత కాదు. అందువల్ల ఇతన్ని, అరే నువ్వు కొంచెం బాగా మాట్లాడతావు, నాకు కొంచెం నువ్వు కూడా ఉంటే ఈ బిజినెస్లో సహాయంగా ఉంటుంది, ఇద్దరం కలిసి చేసుకుందాము, పెట్టుబడి అనేది నేను పెడతాను అని చెప్పేసి అతను చెప్తాడండి. అయినా సరే అతను ఒప్పుకోడు అనమాట. ఇది ఎంత మంచి అవకాశం అండి. మామూలుగా మోరల్ సపోర్ట్, మాట సహాయం చేయడం పెద్ద కష్టమేం కాదు కదా. తను కూడా ఎంతో పెట్టుబడిని పెట్టి ముందుకు వస్తాను అని చెప్పేసి ఒక మంచి వచ్చిన మంచి అవకాశాన్ని తను అనవసరంగా ఇంకాస్త మన ఎందుకు అతనికి మోరల్ సపోర్ట్ మనం ఎందుకు ఇవ్వాలి, అతను అసలు లేనివాడు, అతనికి మోరల్ సపోర్ట్ ఇస్తే కనుక అతను ఇంకాస్త పైకి ఎదుగుతాడు, ఆ అవకాశాన్ని అతనికి ఎందుకు ఇవ్వాలి అన్న స్వార్థంతో తను ఏం చేశాడు అని అంటే సొంతంగా ఒక బిజినెస్ చేశాడండి. ఇంకా అలా స్టార్ట్ చేసిన బిజినెస్ అనేది నష్టాలు రావడంతో బాబాని, బాబా నాకు ఇంకొక అవకాశం కల్పించు, ఇంకొక అవకాశం కల్పించు అని అడుగుతూనే ఉన్నాడండి. అడుగుతూ ఉన్నప్పుడల్లా కూడా బాబా ఏదో ఒక రకంగా ఏదో ఒక మనిషి రూపంలో అతనికి 2 అవకాశాలు ఇచ్చాడండి. 2 అవకాశాలు కూడా అతను వదులుకున్నాడనమాట. ఇది మూడవ అవకాశం అనమాట. అది ఆ అవకాశం ఏంటి అని అంటే, ఆ బిజినెస్ అనేది లాస్ అవుతున్నా కూడా అటువంటి పరిస్థితుల్లో అండి అతనికి ఒక పెద్ద hotel అండి అది. ఆ హోటళ్ళు చాలా వరకు కూడా ఫేమస్ అయిన ఒక hotel లాగా తీసుకొచ్చే స్థాయిలో అతను ఉన్నాడనమాట. అటువంటి పరిస్థితుల్లో అండి ఇలా నష్టాలు రావటం వల్ల ఎలా పైకి తీసుకురావాలి అని చెప్పేసి అతనికి అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడనమాట. అటువంటి సమయంలో తన hotel కి ఒక వ్యక్తి వస్తాడండి. వ్యక్తి వచ్చినప్పుడు అందరూ కూడా విసుక్కుంటూ ఉంటారు. అంతే, ఆ hotel నష్టాల్లో పోతుందని ఎవరన్నా ఎప్పుడన్నా ఒక కస్టమర్ ఒకళ్ళు ఇద్దరు వస్తూ ఉన్నప్పుడు వాళ్ళ ముందు మనం వచ్చేసి విసుక్కున్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాము. కానీ ఆ hotel లో ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయి రూపంలోనే బాబా వచ్చారని కూడా మనం అనుకోవచ్చు. అక్కడ పనిచేసే ఒక అమ్మాయి అనమాట. అలాగా ఆ షాప్కి ఒక మనిషి రూపంలో ఒక వ్యక్తి వచ్చాడు. అతను చూడడానికి ఎలా ఉన్నాడు అని అంటే చాలా వరకు కూడా చినిగిపోయిన బట్టలు, అంటే మురికి బట్టలు వేసుకొని తలంతా కూడా చిందరబందరగా ఉన్నట్టుగా, సరిగ్గా దువ్వుకోకుండా అలా కనిపిస్తున్నాడు ఆయన. అంటే చూడడానికి చాలా పేదవాడిలాగా కనిపిస్తున్నాడు అనమాట. ఇంకా ఇతను hotel లోకి వస్తే ఇతను పెద్దగా ఏం తినబోతాడు, ఇతను పెద్ద బిల్ అనేది ఏం కట్టబోతాడన్న అన్న ఆలోచనతో నిర్లక్ష్యం చేస్తాడండి అతన్ని. ఇంకా అక్కడ hotel లో ఉన్న అమ్మాయిని పంపిస్తాడనమాట. ఆ అమ్మాయి వెళ్ళి చూస్తుంది అతన్ని. చూసి, సార్ మీకు ఏం కావాలండి అంటే, పేదవాడి రూపంలో వచ్చారు కదా, అతన్ని చూసి నిజంగా ఏం కావాలి సార్ మీకు అని చెప్పేసి అడుగుతుందండి. ఎవరూ కూడా పట్టించుకోరండి అతన్ని. అక్కడ అంత హీనంగా చూస్తున్న ఆ మనిషిని కూడా ఈ అమ్మాయి వెళ్ళి, సార్ మీకేం కావాలి, ఏం తీసుకురమ్మంటారని చెప్పి ప్రేమగా పలకరించడం, ప్రేమగా తీసుకెళ్ళి పెట్టడం, ఇంకా కూడా ఇంకేమన్నా కావాలా అని చెప్పేసి అని అడగటం, అలా చేస్తూ ఉన్నప్పుడు ఆమె చేసిన ఆ సేవ అనేది చాలా బాగా నచ్చిందండి. అంటే ఆ పద్ధతి అనేది ఎంత లేని వాళ్ళైనా చూడడానికి ఎలా ఉన్నా కూడా మనం వచ్చేసి వాళ్ళ దగ్గర ఎలా అయితే ప్రవర్తిస్తామో వాళ్ళు కూడా మన దగ్గర అలాగే ప్రవర్తిస్తారు అని చెప్పేసి అలాగా ఒక వ్యక్తి రూపంలో ఆ hotel కి వచ్చిన ఆ వ్యక్తి ముందు ఈ అమ్మాయి చాలా వరకు కూడా అనుకువగా నడుచుకోవడం అనేది జరిగిందనమాట. ఇంకా అలా నడుచుకుంటున్న అమ్మాయిని చూసి, అమ్మ నువ్వు మటుకు ఎందుకు నాతో ఇలా ప్రేమగా మాట్లాడుతూ ఉన్నావు, అందరూ కూడా ఎవరూ నన్ను పట్టించుకోలేదు, నన్ను చాలా వరకు కూడా హీనంగా చూస్తూ ఉన్నారని అన్నప్పుడు అమ్మాయి అంటుంది, సార్ మీరెవరూ నాకు తెలీదు, నా పని ఇది, నా ఉద్యోగం నేను చేస్తున్నాను, hotel కి ఎలాంటి కస్టమర్స్ వచ్చినా కూడా అందరితో సమానంగా ఉండాలి అనేది మా అమ్మ వాళ్ళు నాకు నేర్పించారు అని చెప్పేసి తను చెప్తుందండి. చెప్పినందుకు అక్కడ ఒక లెటర్ రాసి పెట్టేసి వెళ్ళిపోతాడండి అతను. అది ఆ ఉత్తరం ఏంటి అని అంటే తనకి వచ్చేసి రాసిన ఒక లెటర్ అనమాట. ఆ ఉత్తరంలో ఏముంటుంది అని అంటే, అమ్మా నువ్వు చేసిన ఈ పద్ధతి అనేది నీకు ఇలా నేర్పించిన వాళ్ళు ఎవరో కానీ నాకు తెలియదు, చాలా బాగా చాలా వరకు కూడా ప్రేమగా నడుచుకుంటున్నావు, చిన్న వయసు అయినా కూడా చాలా మంచి మనస్తత్వం అనేది నీకు ఉంది, కాబట్టి ఈ hotel కి వచ్చింది ఎవరో కాదు తల్లి, ఆ hotel కి యజమాని, అంటే యజమానికి తండ్రి అండి అతను. ఇప్పుడు నష్టాల్లో hotel నడుస్తుంది అని చెప్పేసి బాబాని అడుగుతూ, బాబా నాకు ఒక అవకాశం ఇవ్వు అని చెప్పేసి బాబా ఈ అవకాశాన్ని ఇవ్వటం కోసమే ఆ తండ్రి రూపంలో అలాగా hotel లోకి ప్రవేశించినప్పుడు అతను ఆ మనిషిని అసలు పట్టించుకోలేదండి. పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన్ని పట్టించుకుంటుంది. అప్పుడు అతనికి ఇచ్చిన అవకాశం అంటే ఆ అమ్మాయికి ఇచ్చిన అవకాశం అండి. అతనికి రావాల్సిన అవకాశం అనేది తన చేతులారా కూడా పోగొట్టుకున్నాడు అనమాట. ఆ అమ్మాయికి ఎలాంటి అవకాశం ఇచ్చాడు అని అంటే, తల్లి నువ్వు చేసిన సేవ అనేది చాలా మంచిది. ఇక్కడ మన hotel లో ఉన్న వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు, నా కొడుకు పద్ధతి అనేది నాకు తెలుసు. ఇలాంటి నిర్లక్ష్యం వల్లే అతని hotel అనేది చాలా వరకు కూడా నష్టాల్లో పోతుంది. అతనికి నిదానం అనేది లేదు, ప్రేమతో మాట్లాడడం తెలియదు, ఎప్పుడు కూడా లాభాలు వస్తేనే నేను సాధించగలను అని అనుకుంటూ ఉంటాడు. నష్టాలు వచ్చినప్పుడు కూడా మనం ఎలా మనుషులతో ప్రవర్తించాలనే విషయం అనేది నా కొడుకుకి తెలియదు. కానీ నువ్వు అక్కడ పనిచేస్తున్న దానిపైన కూడా అందరితో చాలా బాగా నడుచుకున్నావు తల్లి, అందువల్ల ఈ hotel కి నిన్నే మేనేజర్ని చేస్తున్నాను. నువ్వు ఎప్పుడు కూడా పర్మనెంట్గా ఇక్కడే ఉండొచ్చు, నీ జీతం అనేది నేను పెంచుతాను, నేను 4 రెట్లు నీ జీతాన్ని పెంచుతాను అని చెప్పి ఒక మంచి మంచి ఉద్యోగాన్ని అతని అమ్మాయికి ఇచ్చేసి వెళ్ళిపోతాడండి. ఇదంతా కూడా ఆ తండ్రి పరీక్షిస్తూ ఉన్నాడనమాట. ఆ తండ్రి అంటే ఆ బాబానే అండి. నిజంగా నాకు ఒకే ఒక ఛాన్స్ ఇవ్వు బాబా అని చెప్పేసి అని అడిగినప్పుడు ఆ తండ్రి తన తండ్రి రూపంలో ఆ వ్యాపారిగా అయిన తన తండ్రి రూపంలో బాబా వచ్చారండి. వచ్చి తనకి ఇలాగా బుద్ధి చెప్పాడనమాట. అప్పుడు తను చేసిన ఆ ఉద్యోగం తనకి వచ్చినప్పుడు అతనికి అనిపించిందనమాట, తను ఏం మిస్ చేస్తున్నాడు, తను ఏం తప్పు చేస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకున్నాడు. అందువల్ల ఎప్పుడు కూడా మన కర్మఫలాలు తగ్గాలి అంటే మనం చాలా నిదానంగా ఉండాలి. ఇంకా కూడా ఓర్పు అనేది మనకు అవసరం. ఎప్పుడు కూడా లాభాలే రావాలి, ఎప్పుడు కూడా మంచే జరగాలని మనం ఎదురు చూడకూడదు అనడం కోసమే బాబా మనకి ఇలాంటి ఒక కథని అందజేస్తున్నారండి. ఇంకా ఇలాంటి చివరి అవకాశం అనేది ఇలాగే ఉంటుందండి, చాలా టఫ్గా ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో రకాలుగా బాబా అవకాశాలు కల్పించినప్పుడు చాలా నిదానంగా ఓర్పుతో ఉంటేనే కర్మఫలాలు అనేవి తగ్గడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక అలాంటి అవకాశం కూడా మిస్ అవుతాము, ఇంకా కూడా ఇంకా కొన్నాళ్ళు కష్టపడవలసి వస్తుంది. అందువల్ల జాగ్రత్త పడు తల్లి అని చెప్పి మనకి బాబా ముందుగానే హెచ్చరిస్తున్నారండి. ఇది అవునా కాదా అనే ఒక విషయాన్ని నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.